మేనమామ గోత్రం ఒకటే అయింది, వివాహ నిషేధం ఉందా? మన ప్రాంతంలో ఆంధ్రదేశంలో వైశ్యుల యొక్క బయోడేటాలు చూసినప్పుడు అందులో మరి గోత్రం, పుట్టిన వాళ్ళ గోత్రం, మేనమామల గోత్రం రెండు ఉంటాయి. అంటే ఇక్కడ మేనమామ గోత్రం ఒకటి ఏంటంటే అబ్బాయి మేనమామ, అమ్మాయి మేనమామ ఇద్దరు కూడా మరి ఒకటే గోత్రం వాళ్ళే అనుకోండి. ఉదాహరణ కౌశిక గోత్రం అమ్మ అబ్బాయి వాళ్ళది, అమ్మాయి వాళ్ళది కూడా, అంటే అమ్మాయి మేనమామది కౌశిక గోత్రమే, అబ్బాయి మేనమామది కౌశిక గోత్రమే. ఈ మేనమామలు ఇద్దరు అన్నదమ్ములు అయ్యారు కదా, వాళ్ళ పిల్లల కిందే కదా వీళ్ళు కూడా లెక్క. కాబట్టి వీళ్ళకి సోదర సంబంధం వస్తుందని చెప్పేసి మేనమామ గోత్రాలు ఒకటైతే చేయొద్దు అని చెప్పేసి మన వాళ్ళు మొదటి నుంచి కూడా తీసుకుని వస్తారు. అయితే ఈ ఇతర కులాల విషయంలో ఈ బయోడేటాల్లో అది ప్రత్యేకంగా కనబడదు, కానీ వైశ్యుల యొక్క కులాల్లో ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు బయోడేటాలు ప్రత్యేకంగా రాస్తారంటే ఆ ఋషులు, ప్రవరులు వ్యవహారాలు వాళ్ళకి కొంచెం లెందీ అవుతూ ఉంటుంది, గమనించుకోగలుగుతాం లేదా అని చెప్పి ప్రతిదీ కూడా చిట్టా కరెక్ట్గా ఉండడం అలవాటు కాబట్టి ఆ చిట్టా ప్రకారంగా అక్కడ రాస్తూ ఉంటారు. అలాగా మేనమామ గోత్రం అయితే అమ్మ అమ్మమ్మలు ఇద్దరు కూడా అప్పచెల్లెళ్ళు అవుతున్నారు. ఈ గోత్రాలు ఒకటైతే కనుక అప్పచెల్లెళ్ళ కింద లెక్క. ఎందుకంటే మనకి గోత్రం ఒకటైనప్పుడు సోదర భావం వస్తుంది కాబట్టి పిల్లవాడి అమ్మమ్మ, పిల్ల అమ్మమ్మ ఇద్దరు ఒకే గోత్రం వాళ్ళైనప్పుడు వాళ్ళకి సోదరి అనేటువంటి భావం వచ్చేస్తుంది అక్కడ ఒకే గోత్రం వాళ్ళుగా ఉన్నారు కాబట్టి. ఇద్దరి సోదరి సంబంధమైనటువంటి వాళ్ళ యొక్క పిల్లలకి పెళ్లి చేయకూడదు కదా, అందుకోసం చెప్పేసి మన వాళ్ళు ఏం చేశారంటే మేనమామ గోత్రాలు ఒకటైనప్పుడు ఒకటైనప్పటికీ కూడా వివాహం చేయొద్దయ్యా అని చెప్పేసి ఒక వివరాన్ని అందజేశారు. దాన్ని అట్లా ఆచరించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందే. స్వస్తి.